అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు అంటే మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే ఏ తేదీ నుంచి మనకు డబ్బులు పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి లెక్క ప్రకారం రైతులకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించి రైతులకు డబ్బులను జమ చేయడానికి సిద్ధమైపోయారు. మరి రైతులందరూ కూడా ఈ తేదీ నుంచి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. అంతేకాకుండా ప్రతి సమాచారం కూడా మీకు రావాలి అంటే మీరు తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, ఇక మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల కోసం రెండు వేల ఆరు వందల ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఏపీ ప్రభుత్వం మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కేటాయించడం జరిగింది. మరి బడ్జెట్ విడుదల చేశారు. మరి అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లికేషన్ విడుదల చేస్తున్నారు. మరి అప్లై చేసుకుంటేనే కదా మనకు డబ్బులు వస్తాయి. మరి అప్లై చేసుకోవడానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి? అలాగే గతంలో గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేవి. మరి అక్కడ రైతు భరోసా డబ్బులు పొందుతున్న వారు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలా అని చెప్పి రైతులకు డౌట్ అయితే ఉంది. ఇక రైతులు గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారైతే రైతు భరోసా కానీ పిఎం కిసాన్ కానీ మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు అప్లై చేసుకోకుండా ఉంటే ఇబ్బంది ఏం లేదనమాట. అలాగే ఇక్కడ మన కొత్తగా ఇప్పటి వరకు కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు ఎవరైతే పొందారో, అంటే కొత్తగా భూముల్లో మార్పులు చేర్పులు కానీ, లేకపోతే ఎవరైనా భూ యజమాని మరణించినట్లయితే వారి పిల్లలు కానీ వారి భార్య కానీ ఇలాంటి వాళ్ళంతా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి మన కూటమి ప్రభుత్వంలో. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. ఇక ఈ మార్చి నెలలో అవకాశం ఇచ్చి ఏప్రిల్ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు డబ్బులు జమ కావాలంటే నేను చెప్పినట్లుగా మీరు యొక్క డబ్బులు అనేది ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏదైతే మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను ఇస్తుందో, ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలకు సంబంధించినటువంటి డబ్బుల కింద పంతొమ్మిదో విడత డబ్బులను అయితే ఇచ్చింది. గత వారం అవుతుంది. మరి గత వారం నుంచి కూడా పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. మరి దీనికి సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేస్తామని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ వాళ్ళందరూ కూడా మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారికి కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, విధి విధానాలు ఏంటి, కొత్త అర్హతలు ఏంటి అనే విషయాలను అయితే ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించబోతుంది. ఇక నిన్న ఇదే విషయం గురించి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్చించి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక త్వరలోనే ఈ యొక్క పథకాలకు సంబంధించి మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విషయాన్ని ఏపీ ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతుంది. మరి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కౌలు రైతులు వీళ్ళంతా కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మామూలు రైతులు కూడా, భూ యజమానులు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే ఇస్తూ వస్తుంది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతలు పూర్తి చేసుకుని గత వారం రోజుల ముందు పంతొమ్మిదో విడత ఇచ్చింది. మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైనా ఇంకా పడకుండా ఉంటే వెంటనే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి. అలాగే పిఎం కిసాన్ డబ్బులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి వెంటనే వెంటనే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ నిధులైతే రాబోతూ ఉన్నాయి. అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ కూడా, అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటావో అప్పుడే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు రావాలన్నా, అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా కూడా మీరు వెంటనే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేసుకునే ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ వారంలోనే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి ఈ వారంలో మీరు అప్లై చేసుకుంటే తిరిగి మీకు ఈ ఏప్రిల్ నెల నుంచి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయనున్నట్లు కూడా ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే ఇచ్చారు. ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.